Hi, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, అక్క మాకు ఈ ఈ రీడింగ్ చేయరా, ఈ రీడింగ్ చేయరా అని చెప్పేసి. అందరికీ చేయాలంటే వీడియో త్రోగా నాకు కాదు. ఇది ఈ వీడియో కొంతమందికి రెజనేట్ కావచ్చు, కొంతమంది కాకపోవచ్చు. అయిన వాళ్ళు తీసుకోండి, కాని వాళ్ళు వదిలేయండి. ఎందుకంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి కొంతమందికి కనెక్ట్ అవ్వచ్చు, కొంతమంది కనెక్ట్ కాకపోవచ్చు. ఈరోజు నేను ఏ రీడింగ్ చేస్తున్నానంటే మీ పర్సన్ మీ గురించి, థర్డ్ పార్టీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అన్నది నేను తెలుసుకోవాలనుకున్నా. సో ఇది మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అన్నది నాకు కామెంట్ బాక్స్లో ప్లీజ్ చెప్పండి. ఈ మధ్య ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది నాకు, దానివల్ల హెల్త్ బాగా డ్యామేజ్ అయింది. వీడియోలు చేయాలన్నా కూడా కొద్దిగా ఓపిక ఉండట్లేదు. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి చూడండి, నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఫస్ట్ అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నాడో చూద్దాము. దాని తర్వాత మీ ఎనర్జీస్ చూస్తాను నేను. Five of Pentacles, the Star, Five of Wands, the Magician, Death. Death అనేది రీబర్త్ కూడా సూచిస్తుంది కదా. Page of wands. చాలామంది విషయంలో మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య మనీ ఇష్యూస్ ఏదో జరుగుతుందండి. సో మనీ మ్యాటర్లో గొడవలు జరుగుతున్నాయి. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళ మధ్యలో వీళ్ళు ఆఫీస్కి సంబంధించి రిలేటెడ్ అయ్యి ఉంటే కనుక వీళ్ళకు వీళ్ళ కాంపిటీషన్ కూడా ఉంది. అలాగే ఇంకొకటి వచ్చేసి మెజిషియన్, వాళ్ళు ఒకరినొకరు ఏమంటారు తెలుసా, మేనిఫెస్ట్ చేసుకుంటున్నారని చెప్పవచ్చు. ఒకరినొకరు మ్యానిపులేటర్ చేసుకుంటున్నారు వాళ్ళు, ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు. కానీ అక్కడ రియల్ అయిన లవ్ అయితే ఏమి కనబడట్లేదు. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీ నుండి మూవ్ ఆన్ అవుతున్నారు, వస్తున్నారు, వాళ్ళ లైఫ్లోకి వెళ్తున్నారు, వస్తున్నారు. వీళ్ళ మధ్య అయితే స్ట్రగుల్ అయితే చాలా ఉంది. ఇది బయట మీకు కనిపించకపోవచ్చు, అక్క వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, బాగానే తిరుగుతున్నారు అని మీరు అనొచ్చు. కాకపోతే లోపట అలా లేదు. ఇప్పటిదాకా వీళ్ళ మధ్య ఏదో జరిగింది, అదే ఏదైతే ఉందో ఒక సిచ్యువేషను అది ఎండ్ అయ్యింది. ఎండ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే అనుకుంటున్నాడు. అది మనీ మ్యాటరే కావచ్చు, ఇంకా రిలేషన్షిప్ వైజ్ అయినా కావచ్చు. అయినా వాళ్ళ మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి. అది వీళ్ళకు ఏంటంటే వీళ్ళ మధ్య వేరే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ వల్ల వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. అది ఆఫీస్కి సంబంధించిన రిలేటెడ్ అయి ఉంటుంది, లేదా ఇంకా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఒక్కరికంటే ఎక్కువ మంది చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. దానివల్ల వీళ్ళ మధ్యలో గొడవలు అవుతున్నాయి. వీళ్ళ లేదా వీళ్ళ మైండ్ సెట్లో కూడా వీళ్ళకి వీళ్ళు లోపట లోపట ఏమంటారు, అంతర్మదనం అంటారు కదా, ఆ విధంగా పడుతున్నారు. ఎందుకంటే ఒకరినొకరు మ్యానిపులేటర్ చేస్తున్నారు వీళ్ళు. సారీ, కాల్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ మధ్య రిలేషన్ ఏదైతే ఉందో ఒకరు ఆన్ అండ్ ఆఫ్లో ఉంటున్నారు, వెళ్తున్నారు వస్తున్నారు, కలిసి ఉంటున్నారు, గొడవలు పడుతున్నారు. వీళ్ళ సిచ్యువేషన్ అయితే నాకైతే ఇదే విధంగా కనబడుతుంది. వాళ్ళు అక్కడైతే ఏమి హ్యాపీగా లేరు, ఒకరికొకరు మోసం చేసుకుంటున్నారు వాళ్ళు. మీ పర్సన్ కానీ థర్డ్ పార్టీ కానీ వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారంటే ఒకరితో ఒకరు న్యూ బిగినింగ్ చేయాలి, న్యూ స్టార్ట్ చేయాలి, ఇప్పటివరకు జరిగింది ఏదో జరిగింది, ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాము. నా దాంట్లో ఎవరైతే ఉన్నారో చాలామంది ఎప్పుడు ఇవే నాకు కార్డ్స్ వస్తున్నాయి, ఎందుకో నాకు తెలీదు. మీరు ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆల్రెడీ తను మ్యారీడ్ అయిన పర్సన్ అండి. ఎందుకంటే పక్కన కూడా చూస్తే కనుక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పక్క కనబడుతుంది. మీరు ఇష్టపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటారు. లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే వాళ్ళ మదర్ కానీ, సిస్టర్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఇంకా అదర్ రొమాంటిక్ పార్టీ ఎవరో ఉన్నారు. సో వాళ్ళని మీరు ఇష్టపడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్కి నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ సొసైటీలో లేదా ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి తను. అతను మీ దగ్గర యాక్షన్ తీసుకోవాలంటే ఫస్ట్ తన నేమ్ ఎక్కడ పోతుందో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అతను చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు మీ రిలేషన్ కోసం. అంటే మీరు తనతో ఉండాలంటే కానీ ఉండాలన్నా లేకపోయినా కూడా తను చాలా ఆలోచించవలసి వస్తుంది. మీరు తనతో ఉన్నారు అంటే కనుక సొసైటీలో బ్యాడ్ నేమ్ వస్తుంది. కాకపోతే తను మీరు మీరు ఉండాలి అన్నది కూడా తనకుంది. తనకు మీరు కావాలి, ఆ థర్డ్ పార్టీ కూడా కావాలి, ఇద్దరు కూడా కావాలి అని చెప్పేసి తను ప అనుకుంటున్నారు. ఏంటంటే ఇప్పటివరకు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన ఫీలింగ్స్ అన్నీ హే హిడెన్గా లోపలనే దాచుకున్నారు, మీకు మాత్రం చెప్పలేదు. సో తను ఇప్పటివరకు మీ పర్సన్ ఏ యాక్షన్ తీసుకోలేదంటే ఇప్పుడు మాత్రం ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి మీతోనైతే అనుకుంటున్నారు. సో మీ దగ్గర ఆ విషయం తను చెప్పకపోవచ్చు, కాకపోతే మీ పర్సన్ చాలా బా తన ఫ్యామిలీ బర్డన్ అయినా మోస్తుంటాడు, లేదా వర్క్ విషయంలో ఏదో బర్డన్ అయితే మోస్తున్నారండి. సో మీకు అలా కనిపించకపోవచ్చు. సో చాలా బర్డన్ మోస్తున్నారు అతను. మీతోనైతే న్యూ స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. త్వరలో మీ దగ్గరికి అయితే హండ్రెడ్ పర్సెంట్ రావ వస్తాడు. ఇది చాలామందికి రెజనేట్ కావచ్చు, కాకపోయినా వాళ్ళు బాధపడకండి, ఎందుకంటే ఇది అందరికీ వర్తిస్తుందని నేను చెప్పలేను, పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి. సో ఇప్పటిదాకా హిడెన్గా లోపల ఏదైతే దాచుకుండో అవన్నీ పక్కన పెట్టేసి ఒక మీ గురించి ఒకటి ఆలోచించాలి, మీ గురించి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. తన ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది అంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర సిచ్యువేషన్ కూడా సరిగ్గా లేదు. సో ఇక్కడ వచ్చి మీ దగ్గర చెప్పలేడు, ఎందుకంటే అది చెప్పిండ్రంటే మీరు పళ్ళు రాలగొడతారని అతనికి కూడా తెలుసు, లేదా ఆమెకు కూడా తెలుసు. సో థర్డ్ పార్టీని మీరు చూజ్ చేసుకున్నారు కదా, వాళ్ళతోనే ఉండండి, మాకెందుకు అన్న మాట వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు మీ దగ్గరకు రావడానికి భయపడుతున్నారు. సో కాకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే మీకు మీ పర్సన్కి మధ్య ఉంది. సో అతన్ని ఎంతవరకు నమ్మాలో అని చూసేసి నేను ఎప్పుడు చెప్పేదే మీకు ప్రతి వీడియోలో అతన్ని ఎంతవరకు నమ్మాలో తెలుసుకొని చెయ్యండి. ఇప్పుడు నేను కొన్ని మీకు లవ్ రీడింగ్లు కూడా చేయాలని చెప్పేసి మెసేజ్ జస్ట్ మీ దగ్గర తీస్తున్నా, థర్డ్ పార్టీ దగ్గర నేను తీయట్లేదు.
మీ పర్సన్ మీ గురించి అయితే ఏమనుకుంటున్నారన్నది చూద్దాం. నా జీవితంలో అనుకోని అదృష్టం ఏదైనా ఉంది అంటే అది మీరే. సో తనకి ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది మీ వాల్యూ ఏంటనేది. సో తనకి అనుకోని అదృష్టం, తన లైఫ్లో ఉన్న అదృష్టం ఏంటంటే అది మీరే. కాకపోతే మీరు తనకు మ్యాక్సిమం చాలామంది నో కాంటాక్ట్ లేదా లెస్ కాంటాక్ట్లో ఉండొచ్చు. ప్రతి క్షణం నువ్వు గుర్తొస్తున్నావు, నిన్ను ఎక్కువగా ప్రతి క్షణం నువ్వు గుర్తొస్తున్నావు, నేను విడిచి ఉండగలనుకున్నాను, బట్ I can't. అంటే తను ఆల్రెడీ మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి థర్డ్ పార్టీతో ఉన్నాడు. మిమ్మల్ని మర్చిపోగలను అనుకున్నాడు, కానీ తను మర్చిపోలేకపోతున్నాడు. మీరే గుర్తొస్తున్నారు. ఇక్కడ రెండు వచ్చాయండి నాకు. నువ్వు నా పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఇదే డెస్టినీ. ఎందుకంటే థర్డ్ పార్టీలో ఉన్నా లేదా మీరు ఒకరినొకరు నుండి ఒకరు దూరం కాలేకపోవడానికి కూడా మ్యాక్సిమం రీజన్ ఇదే. మీరు పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి మీరు దూరం కాలేకపోతున్నారు. మీ పర్సన్ చాలామంది ఎవరైతే ఉన్నారో మీ నుండి మూవ్ ఆన్ కావాలని అనుకుంటున్నా, కానీ అది నా వల్ల కావడం లేదు. ఆల్రెడీ కొంతమంది అయ్యి ఉంటారు, కొంతమంది కావాలని ట్రై చేస్తున్నారు, కాకపోతే వాళ్ళ వల్ల కావడం లేదు మీ నుండి మూవ్ ఆన్ కావడం. రాత్రుళ్ళు నిద్ర పట్టడం లేదు. మీ పర్సన్ మేబీ మీ గురించి ఏడుస్తూ ఉండి ఉంటాడు లేదా ఉంటుంది. రాత్రుళ్ళు మీ గురించి బాగా ఆలోచించి వాళ్ళకి నిద్ర కూడా రావట్లేదంట. సో నిద్ర రావట్లేదని చెప్పేసి కూడా మీకు చెప్తున్నారు. చాలా చాలా రోజులు అవుతుంది నిన్ను చూసి అంటున్నారు. సో చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లేదా దూరంగా ఉండి ఉంటారు, లాంగ్ డిస్టెన్స్ అయ్యి ఉంటారు. సో మిమ్మల్ని చూసి చాలా రోజులు అవుతుంది, మిమ్మల్ని చూడాలని అతను అనుకుంటున్నాడు. నువ్వు నా గతం నువ్వు నా గతం కాదు జ్ఞాపకం. సో మిమ్మల్ని మర్చిపోవాలనుకొని అనుకున్నాడు, అయినా కూడా మీది పాస్ట్ లైఫ్ లైఫ్ కనెక్షన్ కదా. సో మర్చిపోవడం అంత ఈజీ కాదు, ఒక జ్ఞాపకంగా మీరు మిగిలిపోయారు. అదే చెప్తున్నాడు, మీరు నా గతం కాదు నా జ్ఞాపకం అని. మీరు కావాలి తను థర్డ్ పార్టీ మధ్య మధ్యలో తను మీ పర్సన్కి ఎన్నో గొడవలు అవుతున్నాయి. సో అక్కడ కూడా ఒకటి హ్యాండిల్ చేయాలి అనుకుంటున్నాడు, కానీ తన మనసులో ఉన్నది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరే. లెఫ్ట్ సైడ్ ఉన్నవన్నీ మీయే కార్డ్స్ చూస్తున్నారు కదా. సో మీ మీద ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీతో ఉండాలి, తను ఒక లైఫ్ స్టార్ట్ చేయాలి కొత్తగా, మీతో లైఫ్ ఇప్పటివరకు ఏదైతే అయ్యిందో అదంతా మర్చేసి అని అనుకుంటున్నారు. సో మీకు చెప్పకపోయినా అతను చాలా రా నిద్రలేని రాత్రులు గడపడం, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. సో నరకం అనుభవిస్తున్నారు అతను. అయితే త్వరలో కొత్త యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు రావాలనుకుంటున్నాడు. ఒకవేళ ఎంతమంది రీయూనియన్ జరిగిందనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Please like, share, subscribe my channel.